హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి, welcome back to our channel. నేను మీ అనుషాని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. అలానే మంచిగా వీడియోకి లైక్ కూడా ఇవ్వండి. మంచిగా ఈ వీడియో అనేది మంచిగా రీచ్ అయ్యిద్ది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ముందుగా స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి కంపల్సరిగా ఈ అట్టలు, ఈ కవర్లు, రబ్బర్లు, ఇలా పిన్నిల మిషను అన్నీ కూడా కావాలండి. నేను కూడా అదే చూపిస్తున్నాను మీకు. మీరు ఏ అట్టలు చేయదలుచుకుంటున్నారో ఆ సరుకులు అయితే కొనుక్కొచ్చుకోవాలి. చక్కగా ఇలా అన్నీ కూడా రెడీ చేసుకోవాలి. నేనైతే సీలింగ్ మిషన్ లేదు కాబట్టి క్యాండిల్తో కాల్చుకుంటున్నాను. ఇలా కవర్స్ అన్నీ కూడా నిన్నే తెప్పించుకున్నానండి. నాకు తెనాల్లో కూడా అసలు అట్టలు అనేది దొరకట్లేదు. పోయినసారి అయితే విజయవాడలో తెచ్చుకున్నాను. ఈసారి తెనాల్లో తెప్పించుకుందామంటే అట్టలు అయితే దొరకలేదు, కవర్లు అయితే దొరికాయి, అవి అయితే తెచ్చుకున్నాను. చాలామంది అయితే అసలు అట్టలు ఎక్కడ దొరుకుతాయి, కవర్లు ఎక్కడ దొరుకుతాయి అని డైలీ కామెంట్లు అడుగుతూనే ఉంటున్నారు. అలానే ఈ వర్క్ ఎలా స్టార్ట్ చేయాలి అని కూడా అడుగుతున్నారండి. మనకి మనం ఏమి చేయదలుచుకున్నామో ఆ సరుకులు కొనుక్కొచ్చుకోవాలి. అలాగే పిన్స్, అట్టలు, కవర్లు, ఈ రబ్బర్ బ్యాండ్లు అన్నీ కూడా కొనుక్కొచ్చుకోవాలి. చక్కగా ఒక రెండు వేల రూపాయలు ఉన్నా సరే స్టార్ట్ చేయొచ్చండి. నేను నిన్నటి వీడియోలో కూడా అదే చెప్పాను. ఇంకా అలా అన్నీ తెచ్చుకున్న తర్వాత కొట్టులకి మనం అన్నీ రెడీ చేసుకుంటాం కదా, మనం ఇంట్లోనే రెడీ చేసుకుంటాం. ఇంట్లోనే ఖాళీ కూర్చొని ఇలాంటివి చక్కగా చేసుకోవచ్చు. అందరు ప్రతి ఒక్కరు కూడా చేసుకుంటారు. మెయిన్ డౌట్ ఏంటంటే షాపులు వాళ్ళు తీసుకోవట్లేదు, అవి ఎలా సేల్ చేయాలి మేము అని అడుగుతున్నారు. మీకు ఫస్ట్ నుంచి చెప్తూనే ఉంటున్నానండి. ప్రతి ఒక్కరు కూడా చక్కగా కొంతమంది అర్థం చేసుకుంటున్నారు. ఒక్కొక్క వీడియో చూసిన వాళ్ళకి ఏంటంటే డౌట్లు అనేది అలానే ఉండిపోతున్నాయి. వాళ్ళకి చెప్తున్నాను, మనం క్వా మంచి క్వాలిటీ ఉన్న సరుకులు అనేది తెచ్చుకోవాలండి. ఇప్పుడు ఈ కిస్మిస్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, అలా మంచి క్వాలిటీ ఉన్న సరుకులు తెచ్చుకోవాలి. మనం అందరు వేసే దానికన్నా కూడా కొంచెం ఎక్కువగానే మనం కవర్లో వేసి ఇవ్వాలి. అదే చూస్తారండి, క్వాలిటీ ఎలా ఇస్తున్నారు, క్వాంటిటీ ఎలా ఇస్తున్నారు అని మన మన అట్టలు చూసి చూ మనం శాంపిల్స్ తీసుకొని వెళ్తాం కదా, చూడండి మేము కూడా చేస్తున్నాం అని మనం ఇచ్చినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా కూడా మనం అసలు ఎలా చేస్తున్నాం అనేది చూస్తారండి. అలా చూసినప్పుడు మనకి క వాళ్ళ కళ్ళకి బాగా నచ్చాలన్నమాట. అలా నచ్చింగానే బాగానే చేస్తున్నారే వీళ్ళు కూడా అని అనిపించేలాగా చేయాలి. ఫస్ట్ ఫస్ట్ టిప్ అయితే అదండి, ప్రతి ఒక్కరికి చెప్తున్నాను నేను. తర్వాత ఏంటంటే మనం మంచిగా వెళ్ళి అడగాలి. మనం తీసుకోండి, ఇలా నేను కూడా చేస్తానండి, అందరికన్నా ఒక రూపాయి తక్కువగానే ఇస్తాను, అందరు థర్టీ ఫైవ్ రూపీస్కి ఇస్తే కనీసం నేను థర్టీ రూపీస్కైనా ఇస్తాను అని మనం మాట్లాడుకోవాలి. అది సెకండ్ టిప్ అండి. లేదు అంటే కనుక అందరూ టెన్ ప్యాకెట్స్ కొడుతున్నారు కదండి, నేను అలా కాకుండా లెవెన్ ప్యాకెట్స్ అలా ఒక అట్టకి కొట్టి ఇస్తాను. మీకు నా దగ్గర తీసుకుంటే వన్ ప్యాకెట్ ఎక్స్ట్రా వస్తుంది కాబట్టి ఒక్కొక్క అట్టకి ఫైవ్ రూపీస్ అనేది మీకు లాభం వస్తుంది. ఇలా చేయండి, ఇలా ఇలా చెప్పండి. ఇది థర్డ్ ట్రిప్ అండి, ఇది మూడో టిప్పు. అలానే మనం లేదు అలా చేయి అలా కాక అలా కాకపోతే కనుక పది అట్టలు తీసుకోండి, ఒక అట్ట ఫ్రీ ఇస్తాము అని చెప్పండి. అప్పుడు ఏదైనా ఒకటే అవుతుంది. ఇప్పుడు లెవెన్ పదకొండు ప్యాకెట్లు కొట్టే బదులు పది అట్టలు తీసుకున్నారనుకో, ఒక అట్ట ఫ్రీ అని ఇచ్చారనుకోండి, అప్పుడు మీకు ఏంటంటే వాళ్ళు ఆలోచిస్తారు, క్వాంటిటీ బాగుంది అంటున్నారు, లేదంటే అన్నీ ఇస్తామని చెప్పకండి. లే ఇలా ఒకటి లెవెన్ ప్యాకెట్స్ ఇస్తామని, లేదంటే ఒకటి ఫ్రీగా ఇస్తామని కానీ ఏదో ఒకటి ఒకటి నిర్ణయించుకోండి మీరు, అలా చెప్పండి. అలా చెబుతూ చేసుకుంటూ ఉంటే మీకు కూడా మంచిగానే ఆర్డర్స్ వస్తాయి. ఇలా మంచిగానే ఒక్కొక్క కొట్టు అలవాటు అవుతూ ఉంటుంది కాబట్టి మీకు కూడా సేల్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. మీరు కూడా కొట్లుకి వెళ్ళి అడిగితే అలవాటు అవుతూ ఉంటారు. అడగంది అమ్మైనా పెట్టదు అని అంటాం కదండి, సామెతే ఉంది. మనకు అమ్మే తెలియదు, మనం అడిగి ఆకలేస్తుందమ్మా అని అడిగితే తప్పించి మనకి పెట్టిద్ది అనమాట అమ్మ అడిగిగానే. అలానే మనం కొట్లుకి వెళ్ళి అడుగుతూ ఉంటేనే ఒకటికి రెండు సార్లు వెళ్ళండి తప్పదు. ఫస్ట్ స్టార్టింగ్లో వెళ్ళి అడిగితేనే మనం అలవాటు అవుతాము. చూడండి, స్టార్టింగ్లో అసలు తీసుకునే వాళ్ళు కాదు, ఇప్పుడు నాకు ఒక్కొక్కళ్ళు ఇస్తున్నారు. సంచి నిండా మొత్తం సర్దుకున్నాను. ఇప్పుడు మళ్ళీ మీకు వచ్చిన తర్వాత ఆ సంచిలో కవర్లు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే ఒక ఆరు ఏడు అంతకు మించి లేవండి సంచిలో. అలా ఆర్డర్స్ అనేది మీకు కూడా పెరుగుతూ ఉంటాయి, సేల్స్ అనేది మీకు కూడా బాగుండిద్ది. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.